Hi friends, welcome to evergreen world. ఈరోజు చెప్పబోయే కథ పేరు గుండ్రాయి కథ. విజయపురికి విద్యానంద స్వామి వచ్చేశారు. ఆ రోజు సాయంకాలం ఆయన పట్టణ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. చక్కగా అలంకరింపబడిన వేదికకు ఎడమవైపున ఒక ప్రత్యేక ఆసనం వేయబడింది. విద్యానంద స్వామికి తన భవనంలో ఆతిథ్యం ఇవ్వడమే కాకుండా ఆయన ఉపన్యాసం ఏర్పాటు చేయడానికి ధన సహాయం చేసిన జమీందారు జగపతి రాయుడు కోసం ఆ ప్రత్యేక ఆసనం వేయబడింది. అయితే జగపతి రాయుడు ఆ ఆసనంలో కూర్చోకుండా వేదికకు ఎదురుగా మామూలు ప్రజలు కూర్చున్న చోటుకి వెళ్ళి కూర్చున్నాడు. దీనిని గమనించిన విద్యానంద స్వామి ఎంతో సంతోషించి, మానవుడికి ఉండవలసిన ఉత్తమ గుణాలలో వినయం ప్రధానమైనది. అది ఉంటే ఓర్పు, సహనం లాంటి తక్కిన సుగుణాలు వాటంతట అవే వస్తాయి. మానవులకు సంప్రాప్తమయ్యే సిరి సంపదలు, భవనాలు, భార్యా పిల్లలు ఇలా సర్వం పూర్వజన్మ సుకృతాలు ఫలితాలని పెద్దలు చెబుతారు. అలా అని వాటిని నమ్ముకుని ఏ పని చేయకుండా కూర్చోవడం వివేకం కాదు. ఇలా ఇహపర సౌఖ్యాల సాధనకు నిరంతరం ప్రయత్నం కావాలి. అన్నిటికీ మించి భగవత్ కృప ఉండాలి. అప్పుడే అనుకున్నది సాధించగలం. అంతవరకు ఓర్పు, సహనం పాటించాలి. ఈ రెండింటికి ఆధారం అనేది వినయం. మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఒడిదుడుకులు ఎన్ని ఎదురైనా వినయం తప్పక పాటించాలి. మిడిసిపాటు పనికిరాదు. ఇందుకు ఉదాహరణగా ఒక గుండ్రాయి కథ చెబుతాను వినండి అంటూ ఇలా చెప్పసాగాడు. గోదావరి నదీ తీరాన గల సుందరమైన ప్రాంతాల్లో మామిడి, పనస, కొబ్బరి, అరటి రకరకాల వృక్షాలు ఉన్నాయి. ఒకసారి గోదావరికి వరదలు వచ్చాయి. ఆ వరదల్లో బురదతో పాటు పైనున్న కొండల నుంచి కొన్ని బండరాళ్ళు కూడా కొట్టుకు వచ్చాయి. అలా కొట్టుకు వచ్చిన రాళ్లలో ఒక గుండ్రటి రాయి నది పక్కనే ఉన్న కొబ్బరి చెట్టుకు మధ్య వచ్చి నిలిచిపోయింది. గుండ్రంగా అందంగా నిగనిగలాడుతున్న ఆ రాయి కొబ్బరి చెట్టుకు వేళ్లకు తగులుకొని కదలలేకపోయింది. క్రమంగా వరద ప్రవాహం తగ్గి కొబ్బరి చెట్టు మీదున్న కాయలు సూర్యుని కాంతికి నిగనిగ మెరుస్తున్న ఆ రాయిని చూసి ఆశ్చర్యపోయాయి. ఒక పండు కొబ్బరికాయ రాయిని, ఏయ్, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఇక్కడ నిలిచిపోయావేం అంటూ గద్దిస్తూ ప్రశ్నించింది. రాయి ఉలకలేదు, పలకలేదు. అప్పుడు మరో చెట్టు మీదనున్న పండు కొబ్బరి హేళనగా, దీని కథ నాకు తెలుసు. ఈ నది కొండల్లో పుట్టి దిగువకు ప్రవహిస్తుంటుంది. ఆ ప్రవాహ వేగానికి కొండరాళ్ళు చిన్న చిన్న ముక్కలవుతాయి. వాటిలో ఇదొకటి. ప్రవాహ వేగానికి దొర్లుకుంటూ దొర్లుకుంటూ దెబ్బలు తిని తిని ఇలా గుండ్రాయిగా మారింది. పాపం, మొన్నటి వరదలకు మన మధ్యకు వచ్చి చిక్కుకొని ఆగిపోయింది కానీ లేకపోతే ఇంకా ఇంకా దెబ్బలు తింటూ ఇసుక రేణువులాగా మారి ఈ పాటికి సముద్రంలోకి చేరి ఉండేది అన్నది.
అయ్యో పాపం, అయినా ఓ గుండ్రాయి సహనానికి కూడా ఒక హద్దుంటూ ఉండాలి కదా. మేము చూడు ఆత్మాభిమానంతో ఆకాశాన్ని అందుకున్నంత ఎత్తులో ఎలా ఆనందిస్తున్నామో అన్నది మరొక పండు కొబ్బరి. గుండ్రాయి ఏమీ మాట్లాడలేదు. కొంతకాలం గడిచింది. నదికి సమీపాన గల ఒక గ్రామంలోని శివాలయంలో పూజారి ఒక పళ్ళెంలో కొబ్బరికాయ, పువ్వులు, అగరవత్తులు దేవుని ముందు పెట్టి పూజ చేస్తున్నాడు. కొబ్బరికాయ తన ముందు కళ్ళు తెరిచి దేవుని కేసి చూసింది. ఎంతైనా పీఠంపై నిగనిగలాడుతున్న నల్లని గుండ్రాయి. వెంటనే దానికి గోదావరి తీరాన తానుండిన చెట్టు వేళ్లకు తగులుకొని నిలిచిపోయిన గుండ్రాయి గుర్తుకు వచ్చింది. ఓహో, అదే ఇదా అనుకుంటుండగానే గుండ్రాయి కొబ్బరికాయతో, ఏం మిత్రమా, ఆనాటి నీ ఉన్నత స్థితి, స్వాభిమానం ఇప్పుడేమయ్యాయి? ఓర్పుకు హద్దు ఉండాలని నాకు అలాంటి సద్దులు తెలియక, స్వాభిమానం లేక అవమానాలు పడి పడి పతనమైపోయాని ఆనాడు జాలిపడ్డావు కదా, ఇప్పుడు నీ పరిస్థితి ఏమిటి అన్నది. ఇంతలో పూజారి గంటలు మోగుతుండగా కొబ్బరికాయ చేతిలోకి తీసుకొని కత్తితో పెడి పెడిమని కొడుతూ రెండు రెండు చెక్కలు చేసి ఆ నీళ్లతో శివలింగాన్ని అభిషేకించడానికి ప్రయత్నిస్తుండగా కొబ్బరికాయ, మిత్రమా, నన్ను మన్నించు అన్నాడు. చెట్టుపై ఉన్నత స్థాయిలో ఉండగా కన్ను మిన్నకాక నిన్ను అధిక్షేపించాను. అందుకు ఇప్పుడు విధంగా నీకు నన్ను నేను సమర్పించుకుంటున్నాను. నువ్వు మాకంటే ఉన్నతమైన కొండల్లో పుట్టి పవిత్రమైన గోదావరిలో ఉంటూ ఒరిపిడి పెట్టబడి పూజార్హతను పొందావు. ఓర్పును మించిన దైవగుణం లేదని నిరూపించావు అన్నది. ఆ తర్వాత శివుడికి సమర్పించబడిన కొబ్బరికాయ కూడా పవిత్రతను పొంది ఆలయానికి వచ్చిన భక్తులకు ప్రసాదంగా పంచబడింది. ఇంతవరకు చెప్పింది విద్యానంద స్వామి. నదీ ప్రవాహంలో చిక్కుకున్న గుండ్రాయికిలాగే మనుషులకు జీవితంలో ఆటుపోట్లు తప్పవు. అన్నిటికీ ఓర్పుతో భరిస్తూ సన్మార్గంలో నడిచే మానవుడే ఉన్నత స్థితికి అందుకోగలడు అని కథను పూర్తి చేశాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ నచ్చితే please like and subscribe this video.